Hello friends, welcome back to our channel. Bharat సరికొత్త యుద్ధ విమానాలను సిద్ధం చేస్తోంది. వైమానిక దళంలో అతి కొద్ది దేశాల వద్ద ఉన్న స్టెల్త్ రకం యుద్ధ విమానాలను DRDO అభివృద్ధి చేస్తోంది. 5.5 జనరేషన్ స్టెల్త్ ఫైటర్ నమూనాను ఏవియేషన్ ఎక్స్పో ఐడాక్స్ 2024లో DRDO ప్రదర్శించింది. 2028 నాటికి దీని నమూనా అభివృద్ధి చేయనున్నారు. 2035 నాటికి ఇవి భారత అమ్ముల పొదిలో చేరనున్నాయి. ఈ యుద్ధ విమానం సిద్ధమైతే స్టెల్త్ ఫైటర్ల సాంకేతికత కలిగిన అతి కొద్ది దేశాల సరసన భారత్. DRDO ప్రస్తుతం అత్యాధునిక 5.5 generation advanced medium combat aircraft AMCAను అభివృద్ధి చేస్తోంది. 2028 నాటికి దీని ప్రాథమిక వెర్షన్ను సిద్ధం చేయాలని చూస్తోంది. తమిళనాడులోని సూళ్లూరులో జరిగిన ఏవియేషన్ ఎక్స్పో ఐడాక్స్ 2024 AMCA fighter jet నమూనాను DRDO ప్రదర్శించింది. వైమానిక దళంలో అతి కొద్ది దేశాల వద్ద ఉన్న ఈ స్టెల్త్ రకం యుద్ధ విమానాలు దేశీయంగా అభివృద్ధి చేస్తున్నట్లు DRDO తెలిపింది. అతి కొద్ది దేశాలకే పూర్తి స్థాయి స్టెల్త్ ఫైటర్ల సాంకేతికత పరిమితమైందని, అతి త్వరలో భారత్ ఆ దేశాల సరసన చేరనుందని పేర్కొంది. 27 టన్నుల బరువు ఉండే ఈ AMCA విమానాల క్షిపణులు భారీ ఆయుధ సామాగ్రిని మోయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయని తెలిపింది. ఇంజన్ ఉత్పత్తి, ఇతర కార్యకలాపాలు సకాలంలో పూర్తయితే దీని మొదటి ప్రోటోటైప్ 2028 నాటికి సిద్ధంగా ఉంటుందని DRDO వెల్లడించింది. భారత వైమానిక దళాన్ని అజేయ శక్తిగా మార్చనున్న స్టెల్త్ యుద్ధ విమానాల సాంకేతికత అభివృద్ధి దేశానికి గర్వకారణమని DRDO chairman Samir V Kamat అన్నారు. భారత వైమానిక దళంలో ఇప్పటివరకు స్టెల్త్ రకం యుద్ధ విమానాలు అభివృద్ధి సాంకేతికతలు లేవని తెలిపారు. ప్రస్తుతం అభివృద్ధి దశలో ఉన్న ఈ AMCA 2034 నాటికి ట్రయల్స్ పూర్తి చేసుకున్నట్లు ఆయన చెప్పారు. 2035 నాటికి వీటిని వైమానిక దళంలో ప్రవేశపెట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు వెల్లడించారు. తమిళనాడులో జరిగిన ఐడాక్స్ 2024లో DRDO దేశీయంగా అభివృద్ధి చేసిన 40కి పైగా అత్యాధునిక సాంకేతికతలను ప్రదర్శించింది. అంటే అమెరికా నుంచి భారత్ కొనుగోలు చేయాలనుకున్న అమెరికా F-16 యుద్ధ విమానం దక్షిణ కొరియా తీరంలో కూలింది. అయితే ఈ ప్రమాదం నుంచి ఆ విమాన పైలట్ సేఫ్గా బయటపడ్డారు. కేవలం నెలన్నర సమయంలో కొరియా తీరంలో F-16 యుద్ధ విమానం కూలడం ఇది రెండవసారి. గతేడాది డిసెంబర్లో కూడా ఓ యుద్ధ విమానం కూడా ఇక్కడే కూలిపోయింది. 8వ ఫైటర్ వింగ్కు చెందిన F-16 fighting Falcon గాలిలో ఉన్నప్పుడు ఎమర్జెన్సీకి లోనైంది. ఆ తర్వాత ఆ విమానం సముద్రంలో కూలినట్లు అమెరికా వైమానిక దళం ఓ ప్రకటనలో వెల్లడించింది. అయితే విమానం కూలుతున్న సమయంలో పైలట్ సురక్షితంగా బయటకు వచ్చినట్టు తెలుస్తోంది. దక్షిణ కొరియాలో ఉన్న గున్సన్ సిటీ బేస్ను అమెరికా మిలిటరీ కొన్నాళ్ల నుంచి వినియోగించుకుంటోంది. ఈ ప్రమాదానికి దారితీసిన పరిస్థితులపై యుఎస్ ఎయిర్ ఫోర్స్ దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించింది.
కొరియా రిపబ్లిక్ దళాలకు తమ బృందానికి అమెరికా ఎయిర్ ఫోర్స్ అధికారి thanks చెప్పారు. ఈ ప్రమాదంతో ప్రస్తుతం ఈ విమానాలను కొనే ఆలోచనను రక్షణ శాఖ విరమించుకున్నట్టు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.